Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, అహంకారం తలకెక్కితే అధికారం ఆవిరవుద్ది, it is for sure అని గీంకరిస్తున్న ట్రేడ్ పండితులు. ఏ మాట కా మాట, ఈ మధ్య ట్రేడ్ పండితులు మరీ పెద్ద మేధావుల్లాగా సంబంధం లేని టాపిక్స్లోకి దూరి విజ్ఞాన ప్రదర్శన చేస్తున్నారని చెప్పాలి. సరేలే, వాళ్ళు చెప్తే ఈనే రకం కూడా కాదు, కానీ వాళ్ళ గోల ఏంటో చూద్దాం పదండి. మనకు తెలుసు కదా, తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం రాజకీయాల్లో సీనియర్లు, కాకలు తీరిన ఉద్దండులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు మరెవరో కాదు, 40 ఇయర్స్ బాబు గారు, ఇంకా తెలంగాణ జాతిపిత అయిన కేసీఆర్. వీళ్లకు వయోభారం వలనో లేక మా ఎక్స్పీరియన్స్ అంత ఉండదురా మీ వయస్సు అనే మెంటాలిటీనో తెలియదు, కానీ అసలు వీళ్లకు మిగతా లీడర్లు పిచ్చుకల్లాగా, ప్రజలైతే మరీ పురుగుల్లాగా కనిపిస్తూ ఉంటారు. ఎవరైనా opposite leader this is wrong my lord అంటే చాలు, అట్ మమ్ములనే తప్పు పట్టెదువా బడవ రాస్కెల్ అని రెచ్చిపోతుంటారు. ఆ మధ్య 40 ఇయర్స్ బాబు గారు మూడోసారి లక్కీగా సీఎం అయ్యాక అసెంబ్లీలో ఇచ్చిన బిల్డప్ చూశాం కదా, వైసీపీ వాళ్ళను పిచ్చుకల్లాగా చూస్తూ రెచ్చిపోయేవారు. ఇక తనకు మీడియా అనేది ఒకటి ఉంది కదా అనేసి తన గురించి, తన కొడుకు లోకేశం గురించి, ఆఖరికి తన మనవడు గురించి కూడా ఎలివేషన్ ఆర్టికల్స్ రాయించుకొని తామంతా కూడా ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించడానికే జన్మించాం అన్నట్టు, తాము ఆల్మోస్ట్ దైవాంశ సంభూతులం మీకు అన్నట్టు తన ఎల్లో పేపర్స్లో కామెడీ ఆర్టికల్స్ రాయించుకునేవారు. వెంకటేశ్వర స్వామి, మహావిష్ణువు, సాయిబాబా లాంటి దేవుళ్ళ అవతారాల్లో తన కటౌట్లు కేడర్ చేత పెట్టించుకొని, హారతులు పట్టించుకొని, అవి మరుసటి రోజు పేపర్ హెడ్లైన్స్లో వచ్చేలా జాగ్రత్తలు తీసుకుని హడావిడి చేసేవారు. ఇక ఈ సెల్ఫ్ అబ్సెషన్ ఎంతవరకు వెళ్ళిందంటే, 2019 ఎన్నికలకు ముందు ఒక ప్రీ ప్లాన్డ్ ఇంటర్వ్యూలో ఒక జర్నలిస్ట్ అంకుల్ మన బాబు గారిని, సార్ ఈసారి మన పార్టీ గెలుస్తుందా అని అడిగితే, దానికి బాబు గారు ఘీంకరిస్తూ, at what is that nonsense, నేను వేసిన రోడ్ల మీద తిరుగుతూ, నేను ఇచ్చే రేషన్ తింటూ, నేనిచ్చే పసుపు కుంకుమ డబ్బులతో ఎంజాయ్ చేస్తూ, నాకు కాకుండా ఏరొకరికి ఓటు వేస్తారా ఈ జనం అంటూ తన గర్వాన్ని ప్రదర్శించాడు. కానీ ఏమైంది, 2019లో ఇచ్చిన ప్రజా తీర్పు దెబ్బకు బాబుగారు తన తుక్కు తుక్కైన సైకిల్ని గ్యారేజ్కి పట్టుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చేసింది. నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటో ఎవరికీ తెలియదన్నమాట.
ఇక తెలంగాణ జాతిపితలా ఫీల్ అయ్యే కేసీఆర్ సార్ విషయానికి వస్తే ఈయన కూడా సెల్ఫ్ ఎలివేషన్స్లో బాబు గారికి ఏమాత్రం తీసిపోరు. ఎంతైనా ఆయన ట్రైనింగ్ నుంచి వచ్చిన ఆయన కదా. టీఆర్ఎస్ అనేది విభజనకు ముందు ఒక తోక పార్టీ. అది అధికారంలోకి వస్తుందని కేసీఆర్ కూడా ఎప్పుడు కలలో కూడా అనుకుని ఉండడు. కానీ సోనియా గాంధీ కకృతి ఆలోచన వల్ల తంతే బూరెల బుట్టలో పడ్డట్టయింది కేసీఆర్ సార్ పరిస్థితి. ఉన్న పలంగా తెలంగాణకి సీఎం అయిపోయాడు. అలా సడన్గా వచ్చిన అధికారంతో ఆయనలో భారీ మార్పులు కూడా వచ్చేశాయి. అంతవరకు తెలంగాణ జేఏసీ చుట్టూ తిరిగిన కేసీఆర్ సాబ్ రాష్ట్రం వచ్చాక, అధికారం వచ్చాక అసలు ఆ జేఏసీ సభ్యులను పరిగణలోకి కూడా తీసుకోలేదు. అంతెందుకు, అప్పటి వరకు ఓయూ ప్రొఫెసర్ కోదండరాం వెనకాల తిరిగిన కేసీఆర్ ఆయన్నే పక్కకు తోసేశాడు. ఎందరో విద్యార్థులు ఉద్యమంలో బలిదానాలు చేసుకుంటే ఒక్క కుటుంబానికి కూడా సరిగ్గా న్యాయం చేయలేదు. మరి ఎందుకు అప్పటి వరకు ఆప్తులైన ఉద్యమకారులు ఒక్కసారిగా విరోధులైపోయారా? ఏ రాష్ట్రం కోసమైతే అంత చేశారో చివరికి ఆ రాష్ట్రం సాధించాక ఆ విజయంలో, ఆ అధికారంలో ఉద్యమకారులు అందరూ కూడా భాగం అవ్వాలి. కానీ ఎవరయ్యారు? పక్క పార్టీల నుంచి వచ్చిన కరప్టెడ్ నేతలే కేసీఆర్ అధికారంలో భాగమయ్యారు. కానీ ఒక్క ఉద్యమ జీవి కూడా భాగం కాలేకపోయాడు. ఇదంతా కూడా కేసీఆర్ ఒంటెత్తు పోకడకు నిదర్శనం. అలా ఫస్ట్ టర్మ్ వెళ్ళదీశాక సెకండ్ టర్మ్ ఎలక్షన్స్ వచ్చేసరికి కేసీఆర్ దగ్గర సరుకు అయిపోయిందని చెప్పుకోవాలి. కానీ అపోజిషన్ అంటూ లేకపోవడం వల్ల, ఉన్న ఆ కాంగ్రెస్ వాళ్ళేమో వాళ్ళలో వాళ్ళే కొట్టుకు సావడం వల్ల కేసీఆర్ మళ్ళీ గద్దెనెక్కేశాడు ఈజీగా. పోనీ అప్పుడైనా రియలైజేషన్ వచ్చిందా అంటే లేదు. రెండోసారి రావడం కేవలం తన స్టార్డమ్ వల్లే అంటూ ఇంకా హెల్యూజినేషన్లోకి వెళ్ళిపోయి చుక్కలు లెక్కించడం స్టార్ట్ చేశాడు. కనీసం తన సొంత ఎమ్మెల్యేలకు కూడా అందుబాటులో లేకుండా ఉన్నాడంటే ఇంకేమనాలి. అలా కేసీఆర్ అహంకారాన్ని ఎప్పటికప్పుడు కేటీఆర్ తన సోషల్ మీడియా టెక్నిక్స్తో కవర్ చేయాలని చూశాడు. కానీ అది అవ్వలేదని చెప్పుకోవాలి. అసలు రేవంత్ రెడ్డినైతే పురుగు కన్నా హీనంగా చూసేవారు కేసీఆర్ ఇంకా కేటీఆర్. అసలు అతను లీడరే కాదు అన్నట్టు కనీస గౌరవం కూడా ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ప్రజలు తలుచుకుంటే అన్నీ తారుమారైపోతాయి, తల్లకిందులైపోతాయి అని రుజువైపోయింది. ఇక ఈ చంద్రబాబు కేసీఆర్లు అయితే అధికారంలో ఉన్నప్పుడు చుక్కలు లెక్కబెట్టేవాళ్ళు. తామంత వాళ్ళు లేరన్నట్టు మేం తలుచుకుంటే ఢిల్లీలో మోడీని సైతం పీకి అవతలేస్తాం, దేశాన్ని గడగడలాడిస్తాం అంటూ భీరాలు పలికేవారు. అధికారం ఇచ్చిన రాష్ట్ర జనానికి న్యాయం చేయకుండా దేశాన్ని దున్నేస్తాం అంటూ కామెడీ చేసేవాళ్ళు. ఇక వీళ్ళు అంటే ముసలోళ్ళులే, వయోభారం వల్ల అలా అలా బిహేవ్ చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ ఏపీలో జగనన్న పోకడ కూడా సేమ్ డిట్టో ఇదే. అధికారంలోకి రాకముందు పాదయాత్ర అంటూ అయ్యా, అవ్వా, అక్క తాత అంటూ తిరిగి అధికారం రాగానే ఒక్కటంటే ఒక్కసారి కూడా జనం మధ్యకు రాలేదు. కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేదంటే నమ్మగలరా? మరి దీన్ని అహంకారం అంటారా, అధికార దర్పం అంటారా అని ట్రేడ్ పండితులు సూటిగా ప్రశ్నిస్తున్నారు. కానీ జవాబు చెప్పేవాళ్ళు లేరు. ఒకటైతే నిజం, మార్పు జనంలో రావాలి. రాచరికం పోయి చాలా కాలం అయింది అని ఇలాంటి నేతలకు గుర్తు చేయాల్సిందైతే జనమే. అందుకే కదా రాజ్యాంగం ఓటనే ఆయుధాన్ని ఇచ్చింది. అలాంటి వజ్రాయుధాన్ని బీరు బిర్యానీ 2000 నోటికి అమ్మేసుకుంటే ఇక డెమోక్రసీకి అర్థమేముంది? ఎన్ని దశాబ్దాలు గడిచినా ఇలాంటి ఒంటెత్తు పోకడల కుటుంబాలను భరించడం తప్ప జనానికి ఒరిగేదేముంది అనేది సినిమా మేధావుల ప్రశ్న కూడా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.